Telangana times news ప్రేక్షకులకు స్వాగతం. ఇటీవల దేశవ్యాప్తంగా మగపిల్లలపైన అత్యాచారాలు పెరిగి పెరిగినట్టు పలు నివేదికలు సూచిస్తున్నాయి. ఇది చాలా విచారణకరమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. కేరళ రాష్ట్రంలో ఒక టేకీ విద్యార్థి పైన ఈ లైంగిక దాడి జరగగా ఆ అబ్బాయి ఈ అవమానానికి తట్టుకోలేక సూసైడ్ చేసుకోవడం జరిగింది. మరి నిన్నగాక మొన్న ఖమ్మం మైనార్టీ బాలుర పాఠశాలలో అక్కడ పనిచేసే టీచరే ఒక అబ్బాయిపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఆ అబ్బాయి ఫిర్యాదు మేరకు కేసు నమోదైంది. ఎక్కడ తన పేరు బయటకు వచ్చి మరి అక్కడ ఆ విచారణలో మరి కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందని భావించి ఆ ఉపాధ్యాయుడు కూడా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇక నిన్నగాక మొన్న ఇదే సైదాబాద్ జువైనల్ హోంలో జరిగినటువంటి ఘటన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనాన్ని సృష్టించింది. దసరా సెలవుల సందర్భంగా ఈ జువైనల్ హోంలో, సైదాబాద్ జువైనల్ హోంలో చదువుకునే ఒక విద్యార్థి సెలవులపై ఇంటికి వెళ్ళి సెలవులు అయిపోయిన తర్వాత తిరిగి జువైనల్ హోమ్కు ఆ, వెళ్ళమని తల్లి ఆ చెప్తే ఆ అబ్బాయి బోరున విలపించడం మరి తల్లి గమనించి అసలు ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు వెళ్ళనంటున్నావు అని చెప్పేసి అబ్బాయితో కొంచెం కూల్గా మాట్లాడితే జువైనల్ హోమ్లో జరుగుతున్నటువంటి ఒక దాష్టికాన్ని ఆ అబ్బాయి తల్లికి మరి చెప్పడం జరిగింది. ఆ విషయం తెలుసుకున్న తల్లి కూడా బోరున విలపించి చేసేదేం లేక చివరకు పోలీస్ స్టేషన్ను, సైదాబాద్ పోలీసులను ఆశ్రయించగా సైదాబాద్ పోలీసులు ఆ అబ్బాయికి లైంగిక పరీక్షలు నిర్వహించారు. ఆ లైంగిక పరీక్షల్లో పరీక్షల్లో ఆ చిన్నారి పైన లైంగిక దాడి జరిగినట్లు వైద్య నివేదికలు బయటికి వచ్చాయి. ఎవరు ఈ అఘాయిత్యానికి పాల్పడుతున్నారంటే సైదాబాద్ జువెనైల్ హోంలో పనిచేస్తున్నటువంటి స్టాఫ్ గార్డ్ ఎవరైతే ఉన్నారో రహిమన్ అనే అతని పేరు. ఈ రహిమన్ అనే అతను ఈ అబ్బాయి ఒకడే ఒక్కడే కాదు, ఇంకా నలుగురు ఐదుగురు బాలల పైన కూడా ఈ లైంగిక దాడికి పాల్పడినట్లు తెలుస్తుంది. ఆ మిగతా పిల్లలను కూడా పోలీసులు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. మరి ఈ రహిమన్ అనే అతను ఎన్ని రోజుల నుంచి పనిచేస్తున్నాడు అంట్ అంటే ఇతని పని వేళలు సాయంత్రము సిక్స్ థర్టీ నుంచి ఉదయం ఎయిట్ థర్టీ వరకు. మరి ఈ రహిమన్ యొక్క మానసిక స్థితి ఏమిటి, ఆయన నేర చరిత్ర ఏమైనా ఉందా అనే విషయంలో పలు కోణాల్లో కూడా మరి పోలీసులు విచారణను ప్రారంభించారు. మరి ఇక నిజంగా ఈ జువెనైల్ హోమ్లో మరి ఈ పర్యవేక్షణను ఆ గాలి కొదిలేయడం జరిగింది. అక్కడ ఈ జువ జువెనైల్ హోమ్లో ఆ పనిచేసే వారిపైన ఆ సూపరింటెండెంట్ స్థాయి అధికారి కనుక నిరంతరం పర్యవేక్షిస్తే ఇలాంటి దారుణాలు జరిగే అవకాశం ఉండదు. ఈ ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగులు జీతాలు తీసుకుంటున్నారు కానీ మరి ఈ సంక్షేమ హాస్టల్ కానీ లేదా ఇట్లా జువెనల్ హోమ్స్ కానీ మరి చిన్న పిల్లలు బాల బాలులు చదివే ఆ ఉండే ఈ వీటిపైన ఆ నిఘా పర్యవేక్షణ లోపం వల్ల ఇలాంటి అగత్యాలు జరుగుతున్నాయని చెప్పేసి సామాజిక విశ్లేషకులు భావిస్తున్నారు.
ఈ కేసులో అక్కడ పనిచేసే స్టాఫ్ రెహమాన్తో పాటు ఈ జువైనల్ హోమ్లో బాధ్యతలు నిర్వహిస్తున్న సూపరింటెండెంట్ స్థాయి అధికారులపైన కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మరి ఏది ఏమైనప్పటికీ ఇది చాలా దాష్టికం. ఒక మానవ మృగంగా మారిన రెహమాన్ను తీవ్ర స్థాయిలో శిక్షించాలని మరి ప్రజా సంఘాలు కోరుతున్నాయి. మరి వీలైనంత త్వరగా మరి బహిరంగంగా ఎలాంటి కఠిన శిక్షలు విధించాలో మరి ఈ రెహమాన్ పైన విధించాలని మేము మీడియా ద్వారా ప్రజల తరఫున కోరుతున్నాం. ధన్యవాదాలు.